హాయ్ అండి అందరికీ, welcome to Nenu mee Kavya. ఈరోజు నేను మరొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో తిరుమలలో ముక్కోటి ఏకాదశి సంబరాలు, ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి, ఎలా ఉన్నాయి, మనం చూడ్డానికి ఎంత అందంగా అలంకరించారో అన్ని వివరాలు, అన్ని విషయాలు కూడాను మన ఈ వీడియో ద్వారా మీకు నేను షేర్ చేస్తున్నానండి. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారుగా ఎంత ఉత్సవ స్వామివారి విగ్రహాలు ఎంత తిరుమలంతా కూడాను ఎంతో శోభాయమానంగా పూలతోటి, రకరకాల పూ మొక్కలతోటి, ఎన్నో విధాల సువాసన వచ్చే పువ్వులతోటి ఎంతగానో అలంకరణ చేశారండి. వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని ఎన్నో రకాల పేర్లతో పిలిచే ఈ ఏకాదశి అంతా కూడాను ఆ తిరుమల కొండపైనే ఉత్సవాలుగా ఎంతో శోభాయమానంగా జరుగుతున్నాయండి. ఈ ఉత్సవాలు సుమారుగా రమారమి పది రోజులు ఈ ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనములు భక్తులందరికీ కలగజేస్తారండి. అయితే ఈ పది రోజులు కూడాను ఉత్తర ద్వార దర్శనం ద్వారా మనము స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అక్కడ విషయాలు, అక్కడ అలంకరణలు అన్నీ కూడాను నేను ఈ మా ఈ వీడియోలో మీకు నేను షేర్ చేస్తున్నానండి. చూస్తున్నారుగా, ఇది బంగారు రథం. ఈ రథంలో ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు జరగటానికి శోభ అయ్యవార్లు సన్నాహాలు చేస్తున్నారు. ఉత్సవ విగ్రహాలను ఊరేగింపు ఊరేగిస్తూ మాల నాలుగు మాల వీధుల్లో ఊరేగింపు జరిగి ఆ ఉత్సవ విగ్రహాలను తర్వాత తీసుకొచ్చి ఈ బంగారు రథం పైన ఉత్సవ విగ్రహాలను పెట్టి ఈ రథ ఊరేగింపు కూడాను ఇక్కడ ఈ రోజు నుంచి మొదలు చేసి ఈ బంగారు వాకి రథమును అన్ని రోజులు తీయరు కదండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజును తీసి ఈ ముక్కోటి ఏకాదశి రోజునే స్వామివారిని ఈ బంగారు వాకిలి పైన, బంగారు రథము పైన ఊరేగింపు జరుగుతుంది. అలాగే ఈ స్వామివారిని, అమ్మవారిని ఎన్నో పూల అలంకరణలతోటి మనకు చూడటానికి ఒక పక్కనంతా కూడాను ఎంతగానో డెకరేషన్ చేశారండి. ఎన్ని పూలో, ఎన్ని రకాల పూలో, ఎన్ని రంగులో, ఎన్ని పూలు, ఇన్ని రంగులు, ఇంత అల అలంకరణ. ఈ ముక్కోటి ఏకాదశి రోజు తప్పకుండా వెళ్ళి కనీసం స్వామివారి దర్శనం జరగకపోయినా మనము వెకేషనల్గా అయినా కొండపైన చూడటానికి మనకి రెండు కళ్ళు సరిపోవండి. అంత అద్భుతంగా అలంకరణలు కానీ, స్వామివారి ఆర్తనాదాన, స్వామివారి గోవింద నామాలు కానీ, అలాగే రామ్ రా నారాయణ నామాలు కానీ, అన్ని విధాల.
గోవిందా అనే స్వామివారి నా నామాలు, అర్చనలు, పూజలు, అలంకరణలు ఎన్నో రకాల పూలతోటి ఎంతగానో అలంకరణ జరిగాయండి. ఈ ఈ ఈ ఏ ముక్కోటి ఏకాదశిని మనము రెండు కళ్ళతోటి చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మనము తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిన పర్వదినాలండి. అయితే అన్ని వేళలా మనకి కుదరదు కాబట్టి కుదిరినప్పుడు తప్పకుండా ఒక్కసారైనా ఈ ముక్కోటి ఏకాదశికి తిరుమలకు వెళ్ళి స్వామివారిని తప్పకుండా దర్శించుకునే అవకాశము మనందరికీ భగవంతుడు కలగజేయాలి. అలాగే కనీసం స్వామివారి దర్శనం జరిగినా జరగకపోయినా అక్కడ ఉన్న మూర్తులు, అలాగే చుట్టూ ఉన్న వాతావరణము, చెట్లతోటి పూలతోటి ఎంతో చల్లటి వాతావరణము పిల్లల పిల్లలకి ఎంతగానో నచ్చుతుందండి. తప్పకుండా వీలైన వీలైతే ఒక్కసారైనా కనీసము స్వామివారి దర్శనముకు జరిగి అందకపోయినా కూడాను చుట్టూ ఉన్న ప్రాంగణాలను చూడటానికి కూడా మనకి ఆ రెండు కళ్ళు సరిపోవండి. అంత అద్భుతంగా అలంకరణలు చేశారు. పూలతోటి, వివిధ మొక్కలతోటి, అనుక్షణము నారాయణ నామంతోటి మనకి ఎంతో ఎంతో ఆహ్లాదభరితంగా కనిపిస్తూ ఈ తిరుమల అంతా కూడాను అలంకరణ చేశారండి. అంత బాగుంది. ఇవంతా కూడాను ఒక పక్కన పూలతోటి స్వామివారిని, అమ్మవారిని, అలాగే గరుత్మంతుణ్ణి వివిధ పూలు మొక్కలతోటి అలంకరణలు చేసి ఉయ్యాల సేవ, ఉయ్యాల మండపము, అద్దాల మండపము ఇలాగ అన్ని రకాల పూలతోటి అలంకరణలు చేసి పెట్టి ఉంచారండి. ఇవి చూడటానికి కూడాను ఎంతో బాగుంది, ఎంతో అద్భుతంగా ఉంది. ఇలాంటివి మనం అన్ని చోట్ల అన్ని రోజుల్లోనూ మనకి చూడటం కుదరదు కదండి. ప్రత్యేకంగా ఇలాంటి పర్వదినాల్లోనే మనకి ఇలా ఇటువంటి డెకరేషన్లు జరుగుతూ ఉంటాయి. ఇవి కనీసము ఎప్పుడైనా సంవత్సరానికి ఒకసారి అని వచ్చినా కానీ మనకి అన్ని సంవత్సరాలు కుదరదు కాబట్టి కుదిరినప్పుడు తప్పకుండా వెళ్ళి దర్శించుకోవాల్సింది ఈ తిరుమల ముక్కోటి ఏకాదశి దర్శనాలండి. మన మన ఊళ్ళలో కూడాను ఈ ముక్కోటి ఏకాదశిని ఉత్తర ద్వార దర్శనాలకి ఎంతో అందంగా అలంకరిస్తారు. అటువంటి ఆ తిరుమల కొండపైన ఆ శ్రీవారి అలంకరణ అంటే ఇంకెంత గొప్పగానో ఉంటుంది. అటువంటివన్నీ కూడాను మా వీడియో ద్వారా నేను మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా మా వీడియోని చివరి వరకు చూడండి. మా వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవంతా కూడాను ఈరోజు అంటే ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే తీసిన వీడియోస్. స్వామివారి ఉత్సవ విగ్రహాలు, బంగారు రథవాకిలి, అక్కడ అమ్మవారి అలంకరణలు, ఇంకా పూజా మండపము, అద్దాల మండపము, ఇలాంటివి, కోనేరు, ఇంకా తిరుమల నా నాలుగు మాడ వీధుల్లో జరుగుతున్న సంబరాలు, భక్తుల రద్దీతోటి ఎంత ఎంత ఉల్లాసంగా ఎంతో సంతోషంగా గడిపామండి. అటువంటివన్నీ కూడాను మా వీడియో ద్వారా నేను మీకు షేర్ చేస్తున్నాను. చూస్తున్నారుగా, పూల మొక్క పూలతోటి అమ్మవారు, అయ్యవారు, అలాగే గజ గజరా గజారాహము ఇలాగా ఎంతో అద్భుతంగా మనకి చూడటానికి ఎంతో చక్కగా అందంగా అలంకరణ జరిగాయండి. ఇవన్నీ కూడాను మనము పిల్లలతోటి చక్కగా చూసుకోవచ్చు. అంత బాగా ఉన్నవి ఈ తిరుమల క్షేత్రము. అంతేకాకుండా ఈ పైన తిరుమల కొండపైన అలంకరణలే కాకుండా తిరు తిరుపతిలో కూడాను స్వామివారి శ్రీవా శ్రీవారి పాదాలు, అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారు, అలాగే ఇంకా చిన్న చిన్న స్వా శ్రీవారి మండ ఆలయాల్లో కూడాను ఇదే విధంగా ఇంత అందమైన డెకరేషన్లే జరిగాయండి. ఎందు ఎందుకంటే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ ముక్కోటి ఏకాదశికే ఇలాగ జరుగుతుంది కాబట్టి ఇది ఈ స్వామివారు ఈరోజు మో మేలుకొని భూమిని మ పరిపాలించడానికి ఈరోజు భూమండలానికి ముక్కోటి దేవతలతో కలిసి భూమండలానికి వస్తారు కనుక ఆ స్వామివారికి మనము ఆహ్వానం క ఆహ్వానం పంపించినట్టుగా, ఆహ్వానిస్తున్నట్టుగా ఇలాగా మనము ఎంతో అందమై అందమైన భూమండలాన్ని మనము తయారు చేసి ఆ స్వామివారికి ఆహ్వానం పలిక పలుకుతున్నామండి. అందుకే ఈ ముక్కోటి ఏకాదశిని అంత అద్భుతంగా మనమందరము కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. కోనేరు చూస్తున్నారుగా, ఎంత ఆహ్లాదంగా ఉందో. అలాగే భక్తులు కూడాను చాలామంది భక్తులు కూడా వచ్చారండి. అందరూ కూడాను పిల్లా పాపలతోటి చక్కగా ఎంతో ఆనందంగా ఎంజాయ్మెంట్గా శ్రీవారిని సంతోషంగా శ్రీవారి దర్శనం చేసుకున్నామని చెప్తున్నారండి. ఆ ఆ స్వామి వారిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవమ్మా అని చెప్తున్నారు. అంత అద్భుతంగా ఈ ముక్కోటి ఏకాదశి సంబరాలను మన తిరుమలలో జరుపుతున్నారండి. ఇవన్నీ కూడాను మేము స్వయంగా తిరుమలలో వీడియోలు తీసి ఈ ముక్కోటి ఏకాదశి రోజునే వీడియోలు తీసిన ఇవన్నీ కూడాను ఈరోజే నేను మీకు అప్లోడ్ చేసి చూపించడానికే ఈరోజే నేను చేస్తున్నానండి. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటివన్నీ కూడాను మళ్ళీ మళ్ళీ మనం చూడాలన్నా కూడా మనకి దొరకదండి. అటువంటి ఈ ముక్కోటి ఏకాదశి రోజు నాడే ఆ స్వామివారిని దర్శించుకుంటే కోటి రెట్లు పుణ్యం మనకి ఉన్నట్టేనండి. ఆ ముక్కోటి ఏకాదశి రోజునే ఇవన్నీ కూడాను మనం దర్శించుకోవటము మనకెంతో అదృష్టం ఉండాలండి. అంతటి అదృష్టాన్ని మా వీడియో ద్వారా నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. తప్పకుండా చూడండి. అలాగే స్వామివారిని అక్కడ తిరుమలలో జరిగే ఉత్సవాలు, అద్భుతాలు, ఆనందాలు, సంతోషాలని తనివి తీరా చూసి ఆ ఆ శ్రీవారి కరుణకి, కటాక్షానికి, అలాగే మనకి సిరి సంపదలు కలగజేయమని తప్పకుండా శ్రీవారిని మనము కోరుకోవాలండి. చూస్తున్నారుగా, భక్తులతోటి ఆ మాడవీధులన్నీ కూడాను కిటకిటలాడుతా భక్తులతో నిండిపోయారండి. ఎంతమంది భక్తులు ఆ శ్రీవారి దర్శనం కోసం ఎన్నో రోజుల నుంచి అక్కడ పడిగాపులు కాస్తా శ్రీవారి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. చూస్తున్నారుగా, బంగారపు రథపు ఆకిలి రథము ఊరేగింపు జరుగుతుంది. ఆ ఊరేగింపుకు మనము మనం రెండు కళ్ళతో చూసే అదృష్టాన్ని ఆ భగవంతుడు మనకి ఈ జన్మకి ప్రసాదించాడనుకోవాలండి. అంతటి అద్భుతమైన ఈ తిరుమల క్షేత్రాన్ని ముక్కోటి ఏకాదశి రోజు నేను మా వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నానండి. చూస్తున్నారుగా, స్వామివారి విగ్రహాలు, అలాగే అమ్మవారి విగ్రహాలు ఎంతో అద్భుతంగా ఎన్నో రకాల మొక్కలు పూలతోటి ఎంతగానో అలంకరణ చేశారండి. ఇంత అలంకరణ చేయడానికి ఎన్ని రోజులు పట్టిందో కానీ ఎంతో బాగుందండి. ఎంతో ఆనందంగా అనిపించింది. ఆ స్వామివారి దర్శనం కానీ అక్కడ ఆనందం కానీ మనం మాటలో చెప్పలేం. ఇదేనండి శ్రీవారి ప్రసాదం. మా వీడియో నచ్చినట్లయితే.